గ్రీన్ కార్నెట్ డెబ్బై రోజులు కటింగ్ అయిపోద్దండి.
గ్రీన్ ఇది మొక్కలు తెచ్చారా లేకపోతే
అంతర పంటగా ఇది మీడియం సైజ్ అండి.
ఇది మీడియం సైజ్. కృష్ణా జిల్లా మోపిదేవి మండలం కోసిరివారిపాలెం అయితే వచ్చాను నేను. ఇక్కడ రైతు అయితే క్యాబేజీ అయితే వేసాడు. రైతు పేరు అయితే అడుగుదాం మనం. నమస్కారం అండి, మీ పేరు అయితే చెప్పండి.
వస్తాను. బడే వెంకటరమణ.
బడే వెంకటరమణ. మా క్యాబేజీ ఏ రకం అండి?
టాకీ వాళ్ళది green cornet.
Green cornet.
Cornet talkie వాళ్ళది.
మామూలు కాకి వాళ్ళు. ఎన్ని రోజుల పంట ఈ పంట అనేది?
డెబ్బై రోజులు కటింగ్ అయిపోద్దండి.
డెబ్బై రోజులకి మామూలుగా కటింగ్ అయిపోద్ది.
వేసిన తోట వేసిన కాడి నుంచి డెబ్బై రోజులు కటింగ్ అయిపోద్ది.
డెబ్బై రోజులు కటింగ్ అయిపోద్ది.
ఎర్లీ పంట.
మొక్కలు తెచ్చారా లేకపోతే
నర్సరీలండి మాది, నర్సరీ నర్సరీలో పెంచాం.
నర్సరీలోనే పెంచారు ఈ మొక్కలు అనేది? ఈ ఎకరానికి వచ్చి ఎన్ని మొక్కలు పట్టినాయి?
పదిహేను వేలు పట్టుద్దండి ఎకరానికి.
ఎకరానికి వచ్చి పదిహేను వేలు మొక్క.
మామూలుగా ఎకరానికి పదిహేను వేలు వేయాలి. మేము మల్చింగు డ్రిప్ వేసాం. మల్చింగ్ మీద వేసి మల్చింగ్ మీద క్యాబేజీ నాటాం.
క్యాబేజీ నాటారు.
అంతర పంటగా అరటి వేసాం.
అంతర పంటగా అరటికాయ చెట్టు పెట్టారు.
మళ్ళీ అరటి వేసాం.
ఇప్పుడు మొక్క వచ్చి ఎంత పడింది?
మొక్క వచ్చేవాడికి అరవై పైసలు అండి.
మొక్క వచ్చేసరికి అరవై పైసలు. మామూలుగా మీరు ఎన్ని ఎకరాలు వేసారు ఈ క్యాబేజీ అనేది?
మామూలుగా ఎకరన్నర వేసానండి.
ఎకరన్నర వేసారు మామూలు. ఇప్పుడు ఎన్ని కోతలు తెగింది ఇది?
ఇది కోతలు తెగతుండదండి, వరుస కటింగ్ వెళ్ళిపోద్ది ఇది.
వరుస కటింగ్ మామూలుగా అంతా ఒకసారే తయారైపోద్ది.
వరుస కటింగ్ తయారైపోద్ది కాబట్టి వరుస కటింగ్ వేసేస్తాం. ఇది
మీరు ఆర్గానిక్గా చేస్తారా? మామూలుగా
లేదు ఆర్గానిక్ కుదరదండి. ఆర్గానిక్ అసలు కుదరదు అసలు.
ఆర్గానిక్గా పండిస్తాం అనేది కుదరదు,
రైతు అని మామూలుగా వీళ్ళు అంటమే కానీ ఆర్గానిక్గా లాస్ వస్తుంది.
లాస్ వచ్చిద్ది.
ఇప్పుడు ఉందనుకో మొత్తం పది ఎకరాలు ఇరవై ఎకరం కలిపితేనే ఆర్గానిక్ చేయొచ్చు. మన ఒకళ్ళు చేసినా ఉపయోగం లేదు, అసలు చేయలేం.
ఆర్గానిక్గా చేయలేము. ఏమేమి మందులు కొట్టారు?
ముందులో ఎక్స్పోనస్ అయితే లాంగ్ పంటగా ఎక్స్పోనస్ ఒకటి కొట్టాము. ఎక్స్పోనస్ కొట్టి ఆపాము మేము. ఇంక కటింగ్ ఎక్స్పోనస్
ఎక్స్ బోనస్ కొట్టి ఒకటి అది ఒకటి కొట్టేసి ఆపేశారు.
పురుగు ముందు ఎక్స్పోనస్,
పురుగు మందు ఎక్స్ బోనస్ దీనికి.
లితోరా, క్యూరక్రాను, టెర్మినేటరు ఇవి ఎక్కువగా వాడతాం. వీటినే అయ్యే వాడతాం ఎక్కువ.
వీటిని ఎక్కువగా వాడతారు. ఎరువుగానే ఉన్న తోలేరా?
ఎరువు తోలలేదండి మామూలుగా మామూలు డ్రిప్ డ్రిప్ ద్వారా ఇస్తాం. ఇది మూడు పంతొమ్మిదిలు ఇరవై ఎనిమిదిలు
డ్రిప్ ద్వారాగా ఇస్తారు. మామూలుగా డ్రిప్పులో ఇవన్నీ డ్రిప్పులో వేస్తే మూడు పంతొమ్మిదిలు కానీ ఇరవై ఇరవై కానీ అవి నీళ్ళతో మామూలుగా ఇలా పడిపోతాయి.
వచ్చేస్తుంది. ఎకరానికి పాతి కిలోలు వేస్తాం.
ఎకరానికి పాతి కిలోలు పడింది.
పది రోజులకి పది రోజులు కట్ట
పది రోజులు పది రోజులకి వేస్తూనే ఉంటారు వీటిని.
వేస్తానే ఉంటాం. డ్రిప్పులో ఇచ్చేస్తాం.
క్యాబేజీ అయితే చూద్దామండి ఎంతలా వచ్చింది అనేది అయితే మనం ఒకసారి చూద్దాము. ఒకసారి మీరైతే చూపిస్తారండి.
ఇది మీడియం సైజ్ అండి.
ఇది మీడియం సైజు. మామూలుగా ఇది ఎన్ని కిలోల దాకా ఉంటుంది?
ఇది రెండు కిలోలు ఉంటుందండి.
రెండు కిలోల దాకా ఉంటుంది.
ఇంకా మామూలుగా గట్టి పెడితే బాగా పెద్ద అయితే మూడు కిలోల దాకా వెళ్ళిపోద్ది.
మూడు కిలోల దాకా వెళ్ళిపోద్ది.
డెబ్బై రోజులు కానీ స్టార్ట్ అవుద్ది కటింగ్.
ఆ, రేటు ఉంటే ఎర్లీ మామూలుగా వేరే వెరైటీలు అయితే తొంభై రోజులు అలా అవుతుంది. ఇది అలా కాదు, డెబ్బై రోజులు కానీ కటింగ్ వస్తానే ఉంటుంది.
డెబ్బై రోజుల కాడి నుంచి కటింగ్ వస్తానే ఉంటుంది.
కట్ చేసుకోవచ్చు, కానీ పెద్ద పువ్వు అయినా కానీ ఇబ్బంది ఏమి లేదు.
పెద్ద పువ్వు అయినా
పెద్ద బాగా పెద్ద పువ్వు అయిపోయింది. వెరైటీ అయితే బాగుంది.
ఈ వెరైటీ వచ్చేసి బాగుంది. ఈ పంట అనేది బాగుంది. మామూలుగా ఎలా ఇప్పుడు కేజీల లెక్క ఇది మామూలుగా
బస్తాలేను. ఇప్పుడు మొన్నటిదాకా ఇప్పుడు ఇరవై పువ్వులు అట్ట కట్టేవాళ్ళు మూడు వందలు పడేవాళ్ళు, ఇప్పుడు రెండు వందలు అట్ట పడుతున్నారు. రేట్ డౌన్, బాగా డౌన్, అసలు నడకలేదు అసలు క్యాబేజీ నడకలేదు.
మామూలుగా రేటు బాగా డౌన్గా ఉంది ఇప్పుడు. నడకలేదు.
మనకి ఈ పేపర్ ఇది లేకపోతే చేను రోటావేటర్ వేసేవాళ్ళం మనం అసలు లెక్క అయితే.
రోట అదేలేండి.
బలం ఉండేది, బలం ఉండేది.
బలం ఉండేది.
ఈ పేపర్ ఇది ఉండటం వలన
ఈ కింద ఈ పేపర్ అనేది వేసారా?
పేపర్ అనేది మల్చింగ్ వేసాం, దాని మూలాన ఆయన వేయలేకపోతుంది.
మల్చింగ్ వేసారు.
దాని కింద మేము డ్రిప్ అయిపోయింది కదా,
డ్రిప్ పైపు దీని కిందే ఉందా? డ్రిప్ పైపు
దీని కింద ఉంటుంది డ్రిప్, దీని కింద ఉంటుంది నీళ్ళది.
దీని మీద ఉండి నీళ్లు సన్నగా చుక్కలు పడతానే ఉంటాయి.
డ్రాపులు డ్రాపులు పడతానే ఉంటాయి. మనం ఈ మధ్యలో పెట్టే పని ఉండదు. ఇక
ఇప్పుడు ఈ పంటకి ఎంత పెట్టుబడి అనేది ఎంత అయిద్దండి?
రైతు వారీగా వేసుకుంటే ఎకరానికి ముప్పై వేలు ఖర్చు అవుద్దండి దీనికి.
ముప్పై వేల రూపాయలు ఖర్చు అయిద్ది.
గట్టిగా ముప్పై వేలు నలభై వేలు ఖర్చు అవుద్ది గట్టిగా.
నలభై వేల రూపాయలు ఖర్చు అనేది అయింది.
అదేదన్నా ఎకరం లక్ష రూపాయలు అమ్మితే ఒక యాభై వేలు అరవై వేలు మిగడతాయి అది. అంతేగాని పెద్దగా రేటు ఉంటేనే దీనికి
ఒక లక్ష రూపాయల దాకా మిగులుతాయి ఎకరానికి.
చెప్పలేము. అది ఇప్పుడు ఎకరం లక్షన్నర కొన్నారనుకోండి, ఫస్ట్లో లక్షన్నర కొన్నారు ఎకరం, ఇప్పుడు అరవై వేలు డెబ్బై వేలు కాడ లేదు.
అరవై వేలు డెబ్బై వేలు కాడ లేదు.
డెబ్బై వేలు కాదు ముప్పై వేలు అన్న కన్నా కష్టం, సొమ్ములొత్తం కష్టం అయిపోతుంది అనుకోండి.
సో
ఇప్పుడు సంత మేము సంత మాకు సంతలో డైలీ సంతలు, వారం వారం సంతలో వాళ్ళు ఏం చేస్తారంటే బస్తాల లెక్క మేము వేసేస్తాం.
బస్తాల లెక్క వేసేస్తారండి.
అది ఎన్ని ముప్పై కిలోలు బస్తుంది, ముప్పై కిలోల బస్తా రెండు వందలు పాడుతున్నారు. రెండు వందలు అంటే చేతికి వంద రూపాయలు వస్తాయి మాకు బస్తాకి, వంద రూపాయలు వస్తాయి.
చేతికి వంద రూపాయలు,
మళ్ళీ వంద రూపాయలు మళ్ళీ కూలిపోవాలి.
వంద రూపాయలు కూలి పోవాలి.
ఆ కూలి ఒక ముప్పై రూపాయలు పోయినా మనకు అరవై రూపాయలు డెబ్బై రూపాయలు అరవై రూపాయలు వస్తుంది చేతికి.
చేతికి అరవై రూపాయలు.
మళ్ళీ సంచి పోద్ది, ఒక పదిహేను రూపాయలు సంచి అరవై రూపాయలు వస్తుంది చేతికి.
అదే
ఏమొస్తాయి ఇప్పుడు మల్చింగ్ డ్రిప్ వేతం మూలన దీన్ని నరకాల్సి వస్తుంది, లేకపోతే రొటావేటర్ వేసేవాళ్ళం.
అదేలేండి.
బాగా డౌన్ అండి క్యాబేజీ అనేది, బాగా డౌన్ ఇప్పుడు, బాగా డౌన్.
బాగా డౌన్గా ఉంది.
నేడు బాగా రేట్ అమ్మట్టి ఏడు బాగా విపరీతంగా వేశారండి, బాగా బాగా డౌన్ అమ్ముతుంది.
నిరుడు బాగా రేట్ ఉంది క్యాబేజ్. ఈ సంవత్సరం బాగా డౌన్ అయింది. అదే
అదే ముప్పై కిలోల బస్తా నేడు ఏడు వందలు ఎనిమిది వందలు పాడారు
ఏడు వందలు ఎనిమిది వందల కాడ పాడారు.
పాడారు
ఇవాళ మూడు వందల రూపాయల లోపే ఉంది.
రెండు వందలే పాడుతున్నారు, మూడు వందలు రెండు వందల మధ్యలో పాడుతున్నారు అట.
రెండు వంద రెండు వందలే ఉంది. అదే ఇప్పుడు వెడల్పు వచ్చేసి ఎంత పెడతారండి మొక్క?
మనము మామూలుగా డ్రిప్పు మల్చింగ్ వేస్తాం కాబట్టి మూడు అడుగులు ఐదు అడుగులు బెడ్ తోలుకోవాలండి. ఐదు నాలుగు అడుగులు బెడ్ తోలుకుంటే బెడ్ వదిలి వచ్చుద్ది.
ఐదు అడుగులు కొంచెం ఎత్తుగా బెడ్ వెళ్ళి తోడుకోవాలి.
బెడ్ బెడ్ మీద ఏంటంటే మనం లేడర్ పై పరిచి పేపర్ ముందుగానే సెలెక్ట్ చేసుకోవాలి మనం, ఏది సైజు ఎలాగో మైక్రేన్ సెలెక్ట్ చేసుకోవాలి.
పేపరు ఆ.
ప్లస్ ఇంకోటి ఏంటంటే మనకు డిస్టెన్స్ ఎంత పడుతుంది. మేమైతే పదహారు పద్నాలుగు పెట్టామండి.
ఉమ్.
ఇది పద్నాలుగు పన్నెండు పెట్టాం.
ఉమ్. పద పద్నాలుగు పన్నెండు మొక్కకి మొక్కకి
పద్నాలుగు పన్నెండు పెడి ఇంటూ జిగ్ జాగ్ లెక్కలో పెట్టాం. అంటే ఇది ఇక్కడ వచ్చింది అనుకో బెజ్జం, ఇది ఇక్కడ వచ్చింది, ఇది అక్కడికి వచ్చింది, దీని సెంటర్ కలవదు అనమాట ఎప్పుడు కూడా పడుద్ది.
ఉమ్. ఉమ్. ఆ, అదే అటు ఇటు ఆపోజిట్గా పడిద్ది బెజ్జం అనేది. ఆ.
అది పద్నాలుగు పన్నెండు ఆ లెక్కన మాకు ఇరవై వేలు పెట్టింది, ఎకరానికి ఇరవై వేలు పట్టింది అట్టాకు.
పద్నాలుగు పన్నెండు ఇరవై ఏళ్ళు. ఆ, అదే.
ఈ ఈ వెడల్పు వచ్చేప్పటికి పేపర్ మనం మూడు అడుగులు షీట్ తీసుకున్నామండి.
ఆ.
మనం నాలుగున్నర అడుగు నాలుగు అడుగులు బెడ్ వేసుకుంటే సరిపోద్ది మనకి.
ఆ, నాలుగున్నర అడుగులు బెడ్ వేసుకుంటే సరిపోద్ది.
నాలుగున్నర అడుగులు బెడ్ వేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు పైరు కూడా ఎక్కువ వచ్చుద్ది మనకు. పురుగు కంట్రోల్ ఉంటుందండి దీనికి, కలుపు సమస్య ఉండదు, కూలీ సమస్య చాలా తక్కువ.
ఉమ్. కలుపు సమస్య ఉండదు. ఉమ్.
కలుపు,
పురుగు దీనికి ఓన్లీ పురుగు ఒకటే.
పురుగు,
మామూలుగా ఈ పురుగుకి ఏం కొడతారు ఎక్కువ మీరు? ఎక్- ఆ, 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 ఆ.
ప్లితోరా, ఎక్స్పోనస్, టెర్మినేటరు, క్యూరక్రాను, ప్రొక్లైను, ఇలా ఇవన్నీ కాంబినేషన్ కాంబినేషన్ కొడతాం, కలుపుతాం అన్నమాట.
కుక్లైన్ ఇవన్నీ కాంబినేషన్గా కొడతారు. చూడండి, కాపు అయితే మటుకి బాగా కాసినాయి క్యాబేజీ కాపు. పువ్వు సైజ్ చూడండి ఎంతలా ఉన్నాయో పువ్వు అయితే మటుకి.